సరే, మొదటి ప్రశ్న. ఋగ్వేదంలో ఏ నదిని నదీతమ అని పిలుస్తారు? ఆప్షన్స్ చూద్దాం. A Yamuna, B Saraswati, C Sindhu, D Ganga. ఏమనుకుంటున్నారు? సరైన సమాధానం ఆప్షన్ సి సింధు. అవును, నదీతమ అంటే నదులన్నింటిలో గొప్పది అనే అర్థం. ఆ గౌరవం సింధు నదికి ఇచ్చారన్నమాట. మెగాలిథిక్ సంస్కృతి దేనికి ఫేమస్? ఏ గుహ చిత్రాలు, బి పెద్ద సమాధిరాళ్లు, సి కోటలు, డి రాగి పనిముట్లు. మెగా అంటే పెద్ద, లిత్ అంటే రాయి. పేరులోనే క్లూ ఉంది కదా. సరైన జవాబు ఆప్షన్ బి పెద్ద సమాధిరాళ్లు. వీళ్లు చనిపోయిన వాళ్ల కోసం చాలా పెద్ద రాళ్లతో సమాధులు కట్టేవాళ్లు. ఇది చాలా ఇంట్రెస్టింగ్ క్వశ్చన్. సింధులోయ నాగరికతలో ఏ ప్రాంతంలో పత్తిబట్టల అవశేషాలు దొరికాయి? Options: A Kalibangan, B Mohenjodaro, C Harappa, D Lothal. Guess చేయండి. సరైన సమాధానం బి మొహెంజోదారో. అంటే కొన్ని వేల ఏళ్ల క్రితమే మనవాళ్లు కాటన్ను వాడారన్నమాట. అద్భుతం కదా! మగధ సామ్రాజ్యానికి మొదటి రాజధాని ఏది? ఏ పాటలీపుత్రం, బి రాజగృహం, దీన్నే రాజ్గిర్ అని కూడా అంటారు, సి చంపా, డి వైశాలి. చాలామంది పాటలీపుత్రం అనుకుంటారు, కానీ సరైన సమాధానం బి రాజగృహం. పాటలీపుత్రం ఆ తర్వాత రాజధాని అయింది. ఇప్పుడు మన దక్కన్ వైపు వద్దాం. శాతవాహనుల రాజధాని ఏది? Options: A Ujjaini, B Amaravati, C Pratisthanapuram, దీనికి మరో పేరు పైఠాన్, డి కంచిపురం. దీనికి సరైన జవాబు సి ప్రతిష్ఠానపురం. ఇది ఇప్పుడు మహారాష్ట్రలో పైఠాన్ అనే పట్టణమన్నమాట. ఈ ప్రశ్న కొంచెం ట్రిక్కీగా ఉంటుంది, జాగ్రత్తగా వినండి. గ్రాండ్ ట్రంక్ రోడ్డును మొదట ఎవరు నిర్మించారు? ఆప్షన్స్: ఏ చంద్రగుప్త మౌర్యుడు, బి Ashoka, సి షేర్షా సూరి, డి హర్షుడు. చాలామంది షేర్షా సూరి అని అనుకుంటారు, కానీ మొదట నిర్మించింది మాత్రం ఏ చంద్రగుప్త మౌర్యుడు. ఆ రోజుల్లో దీన్ని ఉత్తరపథం అనేవాళ్లు. తర్వాత షేర్షా సూరి దీన్ని బాగా డెవలప్ చేశాడంతే. ఇంకో ట్రిక్కీ క్వశ్చన్. సుదర్శన సరస్సును ఎవరు కట్టించారు? ఏ Ashoka, బి చంద్రగుప్త మౌర్యుడు, సి రుద్రదమ్మనుడు, డి పుష్యగుప్తుడు. ఇక్కడ కూడా ఆప్షన్స్ కన్ఫ్యూజ్ చేస్తాయి. రాజు పేరు అడగలేదు, ఎవరు నిర్మించారు అని అడిగారు. సరైన సమాధానం డి పుష్యగుప్తుడు. ఈయన చంద్రగుప్త మౌర్యుడి కింద గుజరాత్ గవర్నర్గా ఉంటూ ఈ చెరువును తవ్వించాడు. సరే, తర్వాతి ప్రశ్న. రథమహోత్సవం లేదా రథయాత్రతో సంబంధమున్న రాజెవరు? ఆప్షన్స్: ఏ కృష్ణదేవరాయలు, బి రెండవ పులకేశి, సి ఖారవేలుడు, డి హర్షుడు. సరైన జవాబు సి ఖారవేలుడు. కళింగరాజు ఖారవేలుడు ఈ ఉత్సవాన్ని నిర్వహించినట్లు మనకు హాతిగుంఫా శాసనం ద్వారా తెలుస్తుంది. మనం ఇప్పుడే ఖారవేలుడి గురించి మాట్లాడుకున్నాం కదా, సో ఈ ప్రశ్న కూడా అతని గురించే. అతని విజయాల గురించి చెప్పే హాతిగుంఫా శాసనం ఏ భాషలో ఉంది? ఏ సంస్కృతం, బి ప్రాకృతం, సి పాళీ లేదా డి తమిళం. దీనికి సమాధానం ఆప్షన్ బి ప్రాకృతం.
Okay, next question. రాజధానిని పాటలీపుత్రం నుండి వైశాలికి మార్చిన రాజు ఎవరు? ఏ అజాతశత్రువు, బి కాలాశోకుడు, సి బింబిసారుడు, డి ధననందుడు. సరైన సమాధానం బి కాలాశోకుడు. ఆ రోజుల్లో క్యాపిటల్ సిటీని మార్చడం అనేది పెద్ద వ్యూహాత్మక నిర్ణయం. బ్రహ్మదేయ ఈ పదం వినే ఉంటారు. తొలి మధ్యయుగంలో దీని అర్థమేంటి? ఆప్షన్స్: ఏ బ్రాహ్మణులకు ఇచ్చిన గ్రామం, బి టెంపుల్ ట్యాక్స్, సి బౌద్ధ మఠం, డి ఒక రకమైన నాణెం. దీని సమాధానం పేర్లోనే ఉంది. సరైనది ఏ బ్రాహ్మణులకు పన్ను మినహాయింపుతో దానంగా ఇచ్చిన గ్రామం. ఇంకో ముఖ్యమైన పదం శ్రేణి. ప్రాచీన భారతదేశంలో శ్రేణి అంటే ఏంటి? ఏ సైనికదళం, బి వ్యాపారులు లేదా చేతివృత్తులవారి సంఘం, సి భూమి శిస్తు అధికారి, డి ఒక పన్నుల వ్యవస్థ. సరైన సమాధానం ఆప్షన్ బి. ఇది వ్యాపారుల లేదా చేతివృత్తుల వారి గిల్డ్ అన్నమాట. ఇది ఎకానమీలో చాలా పవర్ఫుల్. ప్రాచీన భారతదేశంలో అత్యంత ప్రసిద్ధ వైద్యుడు ఎవరు? ఆప్షన్స్: ఏ చరకుడు, బి సుశ్రుతుడు, సి పతంజలి, డి వాగ్భటుడు. వీళ్ళందరూ గొప్పవాళ్లే, కాని సరైన సమాధానం ఏ చరకుడు. ఈయన రాసిన చరక సంహిత ఆయుర్వేదానికి బైబిల్ లాంటిది. సుశ్రుతుడేమో ఫాదర్ ఆఫ్ సర్జరీగా ఫేమస్. బ్రహ్మ, విష్ణువు, శివుడు ఈ త్రిమూర్తుల కాన్సెప్ట్ ఏ కాలంలో బాగా ప్రాచుర్యంలోకి వచ్చింది? ఏ వేదకాలం, బి మౌర్యుల కాలం, సి గుప్తుల కాలం, డి సంగం యుగం. దీనికి సరైన సమాధానం సి గుప్తుల కాలం. అందుకే గుప్తుల కాలాన్ని హిందూ మతానికి స్వర్ణయుగం అంటారు. సరే, మనం చివరి ప్రశ్నకు వచ్చేసాం. ద్రావిడ టెంపుల్ ఆర్కిటెక్చర్కి తొలి ఆనవాళ్లు ఎవరి కాలంలో కనిపిస్తాయి? ఆప్షన్స్: ఏ పల్లవుల దేవాలయాలు, బి చోళుల దేవాలయాలు, సి పాండ్యుల దేవాలయాలు, డి శాతవాహనుల స్తూపాలు. గెస్ చేయండి. సరైన జవాబు ఏ పల్లవుల దేవాలయాలు. వీళ్లు మొదలు పెడితే చోళ్లు దాన్ని శిఖరస్థాయికి తీసుకెళ్లారు. మరో ఇంట్రెస్టింగ్ టాపిక్తో మళ్ళీ కలుద్దాం.